హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మన మా మేస్త్రి గారు ఇప్పుడు వచ్చే వరకు ఇప్పుడే గుడ్ మార్నింగ్ అనుకోండి. యాక్చువల్లీ రెండు అయింది time. Good afternoon, welcome to our channel Shubha <laughs> special work కోసం.
Special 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 work వచ్చారు మేస్త్రి గారు. Cupboard cupboard
ఆ కబోర్డ్స్ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఆ షెల్ఫ్లు కట్టి లేదేంది, అల్మార్లు కట్టి లేదేంది అని చెప్పి.
షెల్ఫ్లు అల్మార్లు రెండు ఒకటేగా.
ఇంగ్లీష్ తెలుగు ట్రాన్స్లేషను.
ఆహా.
అయితే ఈరోజైతే ముహూర్తం కుదిరిందండి. మనకి అక్కడక్కడ ప్యాచ్ వర్క్ కొంచెం ఉంది, అసలు ఏంది మన ప్లాస్టిక్కి సంబంధించి. సరే మేస్త్రి గారు అయితే దాన్ని పక్కన పెట్టి మనమైతే డైరెక్ట్గా షెల్ఫ్లు మొదలు పెడదామని చెప్పి ఈరోజు అయితే వచ్చారనమాట. ఈరోజు శనివారం. ఇదిగోండి ఇక్కడ టీవీది కదా, తిప్పాడు భైరవా. మేస్త్రి గారు అయితే మనకి మొత్తం సామాన్లన్నీ తెచ్చుకున్నాడండి. Hi sir, how are you?
fine fine, బాగున్నారా?
Good morning. <laughs> బాగున్నామండి. ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నావా?
అంటే ఏం లేదు కానీ ఇంత లేట్ అవుతాం కారణం ఏంటంటే నాలుగు రకాల పనులు చేసేవాడిని కదా, టైల్స్ పని అందరూ అందరూ వాడిని.
<laughs> అందరూ వాడండి, అందుకని మనకి ఈరోజు దొరికాడు. ఇక మనకి ఇదిగోండి, మనకు ఎంత ఎంత ఇది థిక్నెస్ కోసం ముప్పాతిక మందం అనమాట మనకు షెల్ఫ్లు వచ్చేది.
స్పెషల్ మందం, థిక్నెస్ థిక్నెస్ ముప్పాతిక
ఇప్పుడు వంట మొత్తం మార్క్ చేస్తావా వంటగదితో సహా?
మార్కింగ్ మొత్తం మార్కింగ్ చేసినాక మళ్ళీ ఒకసారి మీతో కలుస్తామని చెప్పు.
ఆ మార్కింగ్ చేసేది కల చూపించలేదు మాకు.
డైరెక్ట్ లైవేనా?
ఇదిగోండి అసలుకి మనకి ఆయుధాలు మొత్తం చూడండి ఎట్లా వేర్చాడు.
స్పెషల్.
కొత్త మిషన్ కొనుక్కొచ్చాడు, పవర్ బిల్డ్ మనకి కటింగ్ మిషను.
అమ్మో నా గుండెకాయ అండి ఇది.
గుండె తర్వాత చూపిద్దాం. ఇదిగో ఇవన్నీ కొనుక్కొచ్చాడు, కట్టరు మొత్తం కొనుక్కొచ్చాడు, ఇదిగో పైపు కూడా కొత్తది కొనుక్కొచ్చాడు మన కోసం ఈరోజు. ఇక యుద్ధానికి సిద్ధమా మిత్రమా?
అమ్మా షాక్ పీస్ ఒకటి అమ్మా, నీ సపోర్ట్.
ఇగోయ్యా
అసలు ఇది ఒరిజినల్ బ్లేడ్, ఇది గ్రానైట్ కోసే బ్లేడ్ ఇది.
గ్రానైట్దా?
మూడు వందల డెబ్బై రూపాయలు.
మన దగ్గర ఏం గ్రానైట్లో నేను తెచ్చా సిమెంట్కి.
అంటే అట్లా కాదు, సిమెంట్ రాయి కదా, కొద్ది గరుగుదైనా గ్రానైట్ బండ నా బండ కోసేంత పవర్ ఇది.
అవును.
మూడు వందల డెబ్బై రూపాయలు బ్లేడ్.
ఇప్పుడు మేమైతే చాలా అంటే చాలా ఎతికి నానా రకాల డిజైన్లు అయితే ఆలోచించి దాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అనమాట ఇక్కడ.
అంతే.
అంతేనా?
అగ్గిపెట్టేస్తారమ్మాయి.
మంచిదయ్యా. ఇప్పుడైతే డైరెక్ట్గా హాలేనా ఫస్ట్? హాలేగా.
డైరెక్ట్ రాలే.
ఇందులో మేము ఒక డిజైన్ అనుకున్నామండి. ఫస్ట్ డ్రా చేస్తాడు చాప్లీస్తో దాన్ని,
దారం ఉండాలి కదమ్మా,
అన్యా
తర్వాత మనకి ఏదనేది మనం చూద్దాం.
దారం
మీకు స్క్రీన్ మీద వేస్తాం చూడండి.
దారం అంటే
అట్లాంటి డిజైన్ అయితే అనుకుంటున్నాం అనమాట. దాన్ని కొంచెం మార్పులు చేర్పులు ఉండాలండి. హోమ్ థియేటర్ కూడా వచ్చేటట్టు కొంచెం కిందది పైకి, పైది కిందకి పెడుతున్నాం. చూద్దాం అనమాట. అది ఒక్కొక్కటి ఎంతసేపు పట్టింది.
స్టాండ్ ఎత్తుకెళ్ళాడా నేను?
ఎత్తుకెళ్ళా ఉండయ్యో.
ఓకే ఓకే.
పొద్దున్న వెయ్యి రూపాయలు బిల్లు కట్టాను. దేన్ని కొట్టుకున్నావు?
ఆ మార్క్ ఉంది చూడు ఒకటి, చాక్ పీస్తా నువ్వు పెట్టిందేనా?
నేను గీసిందే నేను గీసిందే
దింపు కింద అది. పెద్ద
ఫోటోనా? ఈ కట్టు ఉంది చూసావా?
ఇటు చూపి ఒకసారి.
ఆ స్క్రీన్ మీద వేసేలే ఇందాకే.
వేసావా?
ఇది పై పెద్దది వచ్చింది అనుకుంటా పైది.
అది అట్ట కనపడుతుంది అసలు వెనక మీద సేమ్ సేమ్.
సేమా? ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఇది కానీ
కాకపోతే కింద కొంచెం తగ్గించుకోవచ్చు. ఆ పై మొత్తం సేమ్.
కింద
ఇది అక్కడ ఫస్ట్ బల్ల వేసాం చూడు మనం.
ఇది
ఏది ముందుకని అనేది ఈ కానాలేగా, కానాలు ఈ మూడు ఒకటే, ఈ రెండు అడుగు,
ముందు ముందు కాదు, ఆ ఈటి విడుతు. మనం కొంచెం పెద్ద హోమ్ థియేటర్ తెచ్చుకున్నాం, దీన్ని కొంచెం తగ్గించుకోలేము, కింద పెట్టుకోలేము దీన్ని.
ఈ రెండు ఒకటయ్యా అడుగు.
ఇదంతా అడుగుండిద్దా? గ్యాప్లో ఏదైనా హోమ్ థియేటర్ మనం
తోకయ్యా
అయిపోయిందిగా. ఇదిగోండి పూర్తి డయాగ్రామ్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఎస్, ఇట్లా రాబోతుంది మన షెల్ఫ్. ఎట్లా ఉంది చెప్పండి. మధ్యలో టీవీ, ఇది హోమ్ థియేటర్ పాయింట్ ఇక్కడ.
బూమ్! కొండ మీద కోతి కూర్చున్నాడు కూర్చున్నావు. ఎట్లా ఉంది ఝాన్సీ?
బాగుంది.
మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయి ఇంకా? ఏం లేవు. నీ కళ్ళతో చూస్తున్నావు మళ్ళీ, మా కళ్ళతో కాకుండా.
అది ఎక్కడ వేద్దామా?
ఇక్కడ ఏది పిల్లల బుక్స్ పెట్టుకుంటానికి,
బుక్స్ పెట్టుకుంటే ప్లెయిన్గా ఉంది అది.
అదే ప్లేన్ అండ్ మరీ గదుల్లాగా కాదు, ఏదన్నా ఫ్యూచర్లో ల్యాప్టాప్ లాంటివి పెట్టుకుంటానికి, ఏదన్నా కంప్యూటర్ లాంటి కంప్యూటర్ ఏదన్నా ఒకటి పెట్టుకుంటానికి అట్లా.
ల్యాప్టాప్ అయితే కంపల్సరీ ఉంటుంది.
చూపి
నేను చూడలేదయ్యా.
నువ్వే మేపను, నేనేం చెప్పను.
మొత్తానికి సెంటర్ చేయాలి మనం. ఈ బాక్స్ దానికి ముందు అది ఎంత వచ్చింది అడుగు
ఇది సెంటర్, ఇది ఇక్కడ నుంచి అడిగేది
అడిగినా
కనపడుతుందా?
దాన్ని గట్టు కొట్టేసి కిందకి.
వెళ్ళిపోయింది
దీన్ని తీసుకెళ్ళాలి. ఆ గట్టు కొట్టిన దాన్ని దీన్ని లేపబెట్టాలి.
ఇప్పుడు ఇది మొత్తం అడిగి తీసుకోవాలి. ఇదే సెంటర్ అంటే పదకొండు సగం ఎంత? ఐదున్నర. ఇది సెంటర్.
ఇదిగోండి డయాగ్రామ్ వేస్తాం, మొత్తం అయిపోయింది. ఇది మీరు ఫస్ట్ చూసారు కదా. ఇది పిల్లలకి రేపు ఏదన్నా ఫ్యూచర్లో డెస్క్ బల్ల మీద పెట్టుకుని చదువుకునేదానికి, ల్యాప్టాప్ పెట్టుకునేదానికి ఏదైనా ఉండిద్దని చెప్పి ఆశ. అందుకని చెప్పి బుక్స్కి సంబంధించి సెక్షన్ మొత్తం ఇక్కడ. ఇక మూలన ఈ మూడు ఉన్నాయి కదా, ఏదన్నా ఫ్లవర్ వాజ్ లాంటివి పెట్టేదానికి ఒక మూడు పెట్టించా అనమాట. అదేవిధంగా ఆ మూలన కూడా ఖాళీ ఉంది కదా, అక్కడ ఒక మూడు పెట్టించా. ఇంకా లోపలికి వెళ్తే ఇదిగో ఈ మూలన అయితే బీరో వచ్చిందండి. ఆ బీరువా పక్కన షెల్ఫ్లు బట్టలు పెట్టుకునే దానికి, ఈ బొంతలు అవి ఉంటాయి కదా అవి పెట్టుకునే దానికి. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తే ఇది ఒక డయాగ్రామ్ అనమాట. ఇది బట్టలు బొంతలు మన ఇష్టం ఏదుంటే అది పెట్టుకునేదానికి. ఇదనమాట. ఇంకా సేమ్ ఆ గదిలో కొంచెం చేంజ్ చేసాం. మేస్త్రి గారు కోసేదానికి సిద్ధం అవుతున్నాడు చూడండి. దుమ్ము వచ్చింది, బయటికి వెళ్ళిపోండి అమ్మా. ఇదిగో అదేనండి సేమ్ ఆ గదిలో ఉండాలి, కొంచెం మార్పులు చేర్పులు చేసాం అనమాట దీనికి. హే ఫోకస్, కొంచెం మార్పు చేసాం కాబట్టి అది అట్లా కనపడుతుంది. ఇంక ఇటు వచ్చేసరికి దీన్ని కూడా మార్పు చేసాం. అంటే రెండు గదుల్లో వేరు వేరు అనమాట. ఏ ఏ ఒక్కటి కూడా పోలిక లేనిది. దీని అట్లా చేసాం. ఈయనైతే <clears throat> వా యుద్ధానికి సిద్ధమవుతున్న మేజర్ లాగుండవు.
పులి పులి
పులి పులి టైగర్.
టైగర్
ఓహో, ట్రాన్స్లేట్ చేసావా? వారే వారే వారే.
నానా ఏంటో చూపిస్తారంట.
మా దూరంగా ఉండండి, దుమ్ము దుమ్ము వచ్చేసి దూరంగా ఉండాలి మీరు. పులిగారు ఎట్టుంది చేతి పులి?
టోపీ పెట్టుకోవాలేదండి అంతేనా?
టోపీ పెట్టుకోవాలా?
అయ్యా నా హెల్త్ చెడిపోతుంది, నీకు ఇష్టమా?
అయ్యో అందుకే ముక్కు కట్టుకుంది.
టోపీ పెట్టుకోమని చెప్పలేదేంది?
తల మీద పడితే హెల్త్ పాడైద్దా? అయ్యో ఇంతవరకు నాకు తెలియదే.
మా ఊళ్ళో అయితే.
నాకంటా పడుతుంది. అయ్యో
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు నాన్న. మేడం
కొట్టాలకున్నా నన్ను చాలా
జాగ్రత్త.
చాలా జాగ్రత్త తెగుద్ది.
పైన అయిపోయినాయా?
కానీ అది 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 అవ్వాలి.
పెట్టి కొట్టాలి.
ఫినిష్. అవునండి, లేవుగా,
లేవు.
అయిపోయిందండి. వాస్తవంగా ఈ పనితో మనకి ఎటువంటి సంబంధం లేదు. మనమంతా కాంట్రాక్ట్ ఇచ్చేసాం కాబట్టి నరేషే మనిషిని తెచ్చుకుని కోసుకోవాలి, కొట్టుకోవాలి. కాకపోతే మనం ఖాళీగా ఉంటున్నాము, ఆయన కూడా సహాయంగా ఉండిద్దిలే అని చెప్పేసి నేనే కొడుతున్నాను అనమాట, కొంచెం చాకరీ అయినా కానీ. అది సంగతి. హాల్లో అయితే రెండు అయినాయి. ఇటు జాబ్ చేయండి, సుత్తి చాలా జాబ్ చేయండి. ఇదిగోండి ఈ హాల్లో ఇది టీవీది పూర్తిగా నేనే కొట్టా. ఇంకా పోతే అది అది కూడా పూర్తిగా నేనే కొట్టా. లైట్ కూడా ఒక చేత్తో ఎటు కావాలంటే నేనే చెప్తాను. మొన్న పగిలిపోయింది చూసారు, ఇది ఎలగదు అనుకున్నాను కానీ వెలిగిందండి లైట్. ఇది సగం లైట్ వెలిగింది చూడండి. అది సంగతి. పోతే ఇంకా ఏ గదుల్లో కూడా కోయలేదు, జస్ట్ మార్క్ చేసాం కదా ఇద్దరం కలిసి, ఆ మార్కింగ్ మీదే ఉన్నాయి. ఇప్పుడు రేపు ఉదయం సండే ఈ మొత్తం ఎత్తేస్తే ఇక్కడ అలగతా అన్నాడు. అంటే అల అలగతం కాదండి, ప్లాట్ఫామ్ అలుగుతా అన్నాడు. మనం బల్లల పోతానికి ఆ ప్లాట్ఫామ్ అలికిన తర్వాత సిమెంట్తో అది ఆరుతూ ఉండిద్ది. ఈ లోపల మేమిద్దరం కలిసి ఆర్మర్లు అవి కొట్టేసేస్తాం అనమాట. లాస్ట్లో పని చేసినందుకు ఆయన్ని డబ్బులు అడగాలి, మన కాంట్రాక్ట్ డబ్బులు అయితే మనం ఇచ్చేస్తాం కాబట్టి. మరి నా సంగతి ఏంటి, పని చేసినందుకు అడగాలి. ఫీజులు ఎగిరిపోతాయేమో, మైండ్ రెడ్ బ్లాక్ వైట్ అయిపోయింది నరేష్కి అయితే. చేతులకులేండి, మనం ఎంత అడుగుతాం, ఏదో చిన్న సహాయంలా చేస్తున్నాం కానీ. టైం ఎనిమిది బావు అయితే అండి. వీళ్ళు ఇంకా గొడ్లు ఉతికాక ఉన్నారు చూడండి.
అవి గొడ్లు చూడు మరి ఎన్ని గొడ్లు ఉన్నాయి.
అబ్బా
వస్తాయి.
ఉతకండి.
బావగారు చెప్పండి బావగారు.
మెర్సీ good night Mercy.
Good night. బట్టలు ఉతికేటప్పుడు గుడ్ నైట్ చెబుతున్నావా బావగారు?
అంటే పొద్దున్న లేవగానే గుడ్ మార్నింగ్ చేస్తే గుడ్ మార్నింగ్ అంటున్నారుగా, మరి నైట్ అయిపోయింది గుడ్ నైట్ చెబుతున్నాగా.
ఆ! గుడ్ మార్నింగ్ అంటాము. ఇంకా గుడ్ నైట్ ఇప్పుడే కాదు బావగారు. ఇంకా పనుకో ఇంకా బట్టల దగ్గర ఉన్నాం మేము గుడ్ నైట్ అంటున్నావు నువ్వు.
నువ్వు నిద్రపోయేటప్పుడు గుర్తు చేసుకో, ఇందాక మా బావ గుడ్ నైట్ చెప్పాడని.
ఆ!
పద్ద పద్ద చెప్పలేము ఇక మనం.
సరే. ఆ! సరే బావగారు.
గుడ్ మార్నింగ్ ఝాన్సీ, పొద్దున్నే గుర్తు చేసుకో.
ఆ, సరే అన్నాడు.
అది గాంధీజీ ఏమన్నాడు తెలుసా,
ఏమన్నాడు?
ఒక ఆడ మనిషి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం టైంలో ఇట్లా మంచినీళ్ళకి వచ్చిన రోజు స్వతంత్రం వచ్చినట్టు అన్నాడు.
ఉమ్, ఆ. ఆహా, అట్ట అనుకుంటే పన్నెండు గంటలు రెండు గంటల టైంలో రోడ్డు మీద నడిచి వచ్చినప్పుడు అప్పుడు దాన్ని ఏమంటారు?
ఎప్పుడు వచ్చా? అప్పుడా
ఆ,
అప్పుడంటే అట్ట అన్నాడులే, కానీ ఇప్పుడు మాత్రం ఇట్టగే అన్నాడు.
ఇటు మాత్రం లైట్ చేయటం. అవును, నాతో పాటు నువ్వు ఉండవు కదా.
కానీ అదే మైనస్ అయింది. నేను ఉండకుండా ఒక్కదాని వచ్చినప్పుడు స్వతంత్రం వచ్చినట్టు. అది ఇప్పుడు నాకు స్వతంత్రం లేనట్టు. అంతేగా మరి.
సరే మరి. ముళ్ళు అనుకుంటాయి చెప్పులు కదా.
చెప్పులు లేవు. పని అయిపోయిన కాడ నుంచి
నీళ్ళు మారిపోయినాయి ఈ నీళ్ళు కాడ.
బాగట్లేదా?
ఇటు వరకు ఉండట్టు ఉండట్లా నీళ్ళు.
ఇప్పుడేనండి స్నానం చేసింది. చాలాసేపు కూర్చున్నానులే ప్రశాంతంగా. జాగ్రత్త మరి.
ఆ నుంచి నేను బిందె మోయలేక మంచికి రావట్లా, దూరం అయ్యా.
తీసుకురా.
రా.
ఏడుంది మగవాడు, మగవాడికి స్వతంత్రం ఏడం చేసి
జై మహిష్మతి కాదు. ఏమైంది?
దొంగిలించారు ఝాన్సీ ఈ ఆడవాళ్ళే
ఎవరు దేన్ని
మగవాడు స్వతంత్రాన్ని. ఏం పోతుంది నీళ్ళు
మూత బిరుగు పెట్టలేదు నేను.
ఎట్లా?
ఏం దించుకో మరి.
తల నేను పోసుకున్నా ఆల్రెడీ, ఇది మళ్ళీ పోతుంది.
బిరుగు అని పెట్టగా పెట్టలేదా? అయ్యా నేను నా దగ్గర ఓపిక అదేమని తిప్పలేకపోయాను.
ఆల్రెడీ తడిసిపోయింది.
ఏ నేను తిప్పితే అదే కావాలనుకున్నా. నువ్వంటే బిరుగు పెట్టుకుంటావు, మరి నాకు కుదరద్దట. నువ్వంటే స్పీడ్గా వెళ్తున్నా. అయ్యా అయ్యా మరి
కళ్ళకి లైట్.
అదేంటి సంగతి. ఈరోజు వర్క్ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మనకు పూర్తిగా అయిపోయి బల్లలు పెట్టిన తర్వాత అయితే ఒక రూపం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చూపిస్తా. వీడియో కట్టించండి. బాయ్.
బాయ్ అండి. నా చెయ్యి.